హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బాగా ముగ్గిన అరటిపళ్ళతో అప్పటికప్పుడు అనమాట, పిల్లలకు చాలా బాగా నచ్చే విధంగా ఒక Snacks Recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది ఒక చిన్న అరటిపండు అండి. ఇది మగ్గిపోయిందనమాట బాగాను. దీన్ని తొక్క తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఒక అరటిపండు సరిపోతుందండి. తర్వాత దీంట్లో వచ్చి 3/4 కప్పు బెల్లం వేసుకుందామండి. 2 ఇలాచి. దీన్ని వచ్చేసి నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా చూడండి ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. తర్వాత దీంట్లోనే 3/4 కప్పు ఆటా అండి, గోధుమ పిండి. తర్వాత అరకప్పు బియ్యం పిండి అండి. ఒక కప్పు వచ్చేసి నీళ్ళు. కరెక్ట్గా సరిపోతుందండి కన్సిస్టెన్సీ. వేసేసి చక్కగా ఇలా చూడండి క్రీమీ టెక్స్చర్ లాగా రావాలన్నమాట. ఎక్కడ ఉండలు కానీ ఏమి లేకుండా ఇలా రావాలండి. మిక్సీలో వేసేసుకుని తెచ్చుకుందాము. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందామండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో క్రీమీ క్రీమీగా. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. పిండి పలచగాను ఉండకూడదు, గట్టిగాను ఉండకూడదండి. కరెక్ట్గా మెజర్మెంట్స్ నేను చెప్పినట్టుగా తీసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు నెయ్యిలో 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు, 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు అండి కట్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకుని తీసుకొచ్చుకొని దీంట్లో వేసేసుకున్నాము. తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ నువ్వులండి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసుకుని ఇక్కడ వచ్చేసి 2 చిటికెలంతా వంట సోడా వేసుకున్నామండి. ఇక్కడ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇప్పుడు వచ్చేసి Guntha ponganalu పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత చూడండి ఇలా అన్నిట్లోనూ మరీ పైదాకా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చేసి పిండి వేసుకుందాము. ఆయిల్ మరీ తక్కువ కాకుండా కొంచెం చూసి వేసుకోండి, అప్పుడే మనకి మంచిగా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. మనం బెల్లం వేసాం కాబట్టి సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి, లేదంటే వెంటనే కలర్ మారిపోతుందన్నమాట మనకి బెల్లం వేసుకోవటం వల్ల. అందుకని సిమ్లోనే పెట్టుకుని మనం కుక్ చేసుకోవాలండి, అప్పుడే మనకి మంచిగా కలర్ వస్తుంది. లేదంటే ఏంటంటే ఫస్ట్ మనకి నల్లగా మాడిపోతుందండి, లోపల పిండి మాత్రం పచ్చి పచ్చిగా అలానే ఉంటుంది. ఇలా మనం కొంచెం మనకి కింద ఫ్రై అయిన తర్వాత వెంటనే రెండో పక్కకి మార్చేసుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా స్పంజిలాగా వస్తుందన్నమాట appam అనేది.
ఒక పక్క మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకు మార్చుకున్నాం అనుకోండి, అంత మనకి పొంగదనమాట. ఇలా మనం కొంచెం పైన పచ్చిగా ఉన్నప్పుడే తిప్పేసుకున్నాం అనుకోండి, రెండు పక్కలు కూడా మనకి చక్కగా స్పంజీగా వస్తుందన్నమాట. చూడండి ఎలా వచ్చిందో, ఇలా అనమాట. చూసారు కదా ఎంత చక్కగా పొంగిందో రెండు పక్కలను. తినండి, చాలా ఈజీగా అప్పటికప్పుడు కరెక్ట్గా 10 నిమిషాల్లో అయిపోతుందన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. Thank you for watching.